Please subscribe for more updates. Bell button pi click చేయండి.
కర్ణాటకలో రాజకీయ పరిణామాలు రోజు రోజుకి మారుతూనే ఇంకా అలాగే హాట్ హాట్గా నడుస్తూనే ఉన్నాయి. అటు ప్రభుత్వాన్ని కూల్చేందుకు BJP ప్రయత్నిస్తోంది, కాపాడుకునేందుకు ఇటు సంకీర్ణ సర్కార్ కూడా తన శక్తివంచన లేకుండా కృషి చేస్తున్న పరిస్థితి మనం రోజు చూస్తూనే ఉన్నాం కదా. దీనికి సంబంధించి అసలు కర్ణాటక విషయంలో BJP వ్యూహం ఏంటంటారు?
అంటే BJP అక్కడ కర్ణాటకలో ఇంకో ప్రభుత్వం తెచ్చుకోవాలి, అక్కడ కాంగ్రెస్ జేడీఎస్ ప్రభుత్వం కూల్చి Yedyurappa ప్రభుత్వం రావాలి అనే కోరిక కన్నా కూడా దేశ రాజకీయాల్లో కొన్ని లక్ష్యాలు బీజేపీకి ఉన్నాయి కనుక 2019 ఎన్నికలకు ముందు కర్ణాటక అనేది చాలా కీలకమవుతుంది. ఏంటా లక్ష్యాలు? ఒకటి, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పట్ల ప్రజల్లో కొంత సానుకూలత పెరిగిందనే భావన ఏర్పడింది. ఎందుకంటే ఈ మూడు రాష్ట్రాలు కీలకం ఏంటంటే, నేను చాలాసార్లు చెప్పినట్లు 2014లో ఈ మూడు రాష్ట్రాల్లో 65 లోక్సభ సీట్లుంటే 62 సీట్లను BJP గెలుచుకుంది. అంటే బీజేపీకి ఎదురులేని రాష్ట్రాలు ఇవి. రెండు, బీజేపీకి ప్రధాన ప్రత్యర్థిగా కాంగ్రెస్ ఉన్న రాష్ట్రాలు. అందువల్ల ఈ మూడు రాష్ట్రాల్లో BJP తన ఓటమిని జీర్ణించుకోలేని పరిస్థితి. అందువల్ల ఈ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉన్న ఒక రాష్ట్రాన్ని పడగొట్టడం ద్వారా కాంగ్రెస్ పట్ల సానుకూలత ఉన్నది అనే భావనను దెబ్బతీయాలి. ఇది మొదటి లక్ష్యం. ఎందుకంటే 2019 ఎన్నికల్లో అనేక ప్రాంతీయ పార్టీలు ఉన్నా కూడా మోడీ మళ్ళీ ప్రధాని అవుతారా లేరా అనేది కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి గనక 120, 130 సీట్లు వస్తే ఈ చిన్న పార్టీలు, ప్రాంతీయ పార్టీలన్నీ కాంగ్రెస్ వైపుగా గ్రావిటేట్ కావచ్చు, కాంగ్రెస్ వైపుగా వెళ్ళవచ్చు. లేనప్పుడు BJP వైపుగా వెళ్తాయి. అందువల్ల కాంగ్రెస్ టాలీని తగ్గించాలి అంటే, కాంగ్రెస్ ఇన్ఫ్లుయెన్స్ను తగ్గించాలి అంటే కర్ణాటకలో దెబ్బతీయాలి అనేది మొదటి లక్ష్యం. రెండవది ఏంటంటే, ఈ దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ తన మిత్రుల్ని కలుపుకొని ఈ ఎన్నికల్లో పోటీ చేయాలని ఒక ప్రయత్నం చేస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో అనుకూలత, కొన్ని రాష్ట్రాల్లో ప్రతికూలత. ఎన్నికలకు ముందు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడానికి కొన్ని రాష్ట్రాల్లో అంగీకరించడం లేదు, కొన్నిట్లో అంగీకరిస్తున్నారు. తెలంగాణలో తెలుగుదేశం కాంగ్రెస్తో కలవటానికి అంగీకరించింది, ఆంధ్రప్రదేశ్లో అనుమానాలు వ్యక్తం చేస్తోంది, ఉత్తరప్రదేశ్లో ఎస్పీ బీఎస్పీలు కాంగ్రెస్తో కలవకుండా పొత్తు పెట్టుకొని తామే పొత్తు పెట్టుకొని పోటీ చేస్తున్నాయి, బీహార్లో ఆర్జేడీ కాంగ్రెస్తో కలుస్తోంది, మహారాష్ట్రలో ఎన్సీపీ కాంగ్రెస్తో కలుస్తోంది.
అందువల్ల కాంగ్రెస్తో మిత్రులు కలవకుండా చేయాలి. కాంగ్రెస్ పార్టీకి మిత్రులను కలుపుకునే శక్తి లేదు, మిత్రులతో కలిసి ప్రభుత్వాలు ఏర్పాటు చేసే కెపాసిటీ లేదు అనేది భారతదేశ ఓటర్లకు, భారతదేశ రాజకీయ వ్యవస్థకు ఒక మెసేజ్ పంపాలన్నది బీజేపీ లక్ష్యం. ఆ లక్ష్యం అనుకున్నప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ చాలా ఉదార స్వభావంతో తనకన్నా తక్కువ సీట్లున్న జనతాదళ్ సెక్యులర్కు ప్రభుత్వాన్ని అప్పచెప్పింది కనుక ఈ మోడల్ ఫెయిల్యూరు, ఈ మోడల్ నిలబడదు, కాంగ్రెస్ పార్టీ ఈ మోడల్లో ఎక్కువ కాలం ఉండదు అనే మెసేజ్ను ప్రతిపక్షాలకు అలాగే భారతదేశంలో ఉన్న ఓటర్లకు పంపడం ద్వారా తన భారతదేశంలో 2019 ముందు తర్వాత ఉండబోయే రాజకీయ చిత్రాన్ని చెదరగొట్టాలి. ఇది రెండవ ముఖ్యమైన లక్ష్యం. అందువల్ల ఇదేదో కర్ణాటకలో పవర్ అనేది కాదు, రెండవ ముఖ్యమైన లక్ష్యం అది. ఇక మూడవది ఏంటంటే కర్ణాటకలో లాస్ట్ టైం బీజేపీకి 17 సీట్లు వచ్చాయి. కానీ అక్కడున్న ఎలక్టోరల్ అరిథమెటిక్ రీత్యా కాంగ్రెస్ జేడీఎస్ని కలిసి కనుక పోటీ చేస్తే ఈ 17లో 12 సీట్లు గల్లంతవుతాయి. ఆల్రెడీ ఎస్పీ బీఎస్పీ కలవడం వల్ల ఉత్తరప్రదేశ్లో గల్లంతవుతున్నాయి, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో ఓడిపోవడం, గుజరాత్లో ఓట్లు సీట్లు తగ్గడం, ఇక్కడన్నింటిలో కూడా 90 to 95% సీట్లు తెచ్చుకున్న రాష్ట్రాలు ఇవి. ఈవెన్ ఉత్తరప్రదేశ్లో కూడా 80లో 73 సీట్లు వచ్చాయి అభ్యర్థులతో కలిపి. సో అందువల్ల ఈ అన్ని రాష్ట్రాలు ఇంక్లూడింగ్ బీహార్ మ్యాక్సిమం సీట్లు బీజేపీ గెలుచుకొని ఉంది కనుక ఖచ్చితంగా అక్కడ గణనీయంగా తగ్గుతాయి. మరి అక్కడ తగ్గినప్పుడు ఇంకెక్కడన్నా పెంచుకోవాలి కదా, పెంచుకోవడంలో దక్షిణాది పైన బీజేపీకి ఆశలు. ఆ దక్షిణాదిలో అతి కీలకమైన రాష్ట్రం కర్ణాటక. తెలంగాణ ఆంధ్రపై కొన్ని ఆశలు ఉండే కానీ తెలుగుదేశంతో తెగతెంపులు అయ్యాక తెలంగాణ ఫలితాల తర్వాత ఆశ లేవు. అందువల్ల కర్ణాటకలో ఆ 12 సీట్లు కూడా చాలా కీలకమవుతాయి. ఎందుకంటే పైన ఉత్తరాదిలో ప్రతికూల పవనాలు ఉన్నాయి, ఉత్తరాదిలో బీజేపీ ఇతర పక్షాలు ఏకమవుతున్నాయి, ఉత్తరాదిలో ఓటర్ మూడ్ మారుతోంది. అక్కడ హయ్యెస్ట్ సీట్లు గెలుచుకొని ఉన్నారు కనుక ఇంకేమైనా ఉంటే తగ్గాలి తప్ప పెరగటానికి స్కోప్ లేదు. అందువల్ల ఈ 10-12 సీట్లు కూడా కీలకం కనుక కాంగ్రెస్ జేడీఎస్ కలిసి పోటీ చేయకూడదు 2019 లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయకూడదంటే ఇప్పుడు ప్రభుత్వం ఉంటే ఖచ్చితంగా కలిసి పోటీ చేస్తారు. ఎందుకంటే జనతాదళ్ సెక్యులర్ కూడా ఒప్పుకుంటుంది, ఎందుకంటే తన ప్రభుత్వాన్ని కాపాడుకోవటానికి. అందువల్ల ఒక్కసారి ప్రభుత్వమే పడిపోతే ఒకటి బీజేపీతో జేడీఎస్ కలవచ్చు, కలిస్తే ఇక తిరిగేలేదు, కలవకపోయినా కూడా నష్టం లేదు, కనీసం కాంగ్రెస్ జేడీఎస్లో కలిపి పోటీ చేయకుండా ఉండే వాతావరణాన్ని సృష్టించాలి, ప్రతిపక్షాల ఐక్యతకు కర్ణాటక కేంద్రంగా గండి కొట్టాలి అనే ఒక లక్ష్యంతో బీజేపీ కర్ణాటక పరిణామాలు జరుపుతోంది. ఆడేదో Yedyurappa కు ఉండొచ్చు ముఖ్యమంత్రి కావాలని, కానీ కేవలం కర్ణాటకలో ప్రభుత్వం కొరకే చేయడం లేదు. It is a part of the grand political vision for the entire country. BJP రేపు 2019లో మళ్ళీ అధికారంలోకి రావటానికి అనుసరిస్తున్నటువంటి వ్యూహంలో భాగమే కర్ణాటక ప్రయోగం ఇప్పుడు.